మీరు చాలా ఇన్‌స్పైర్ చేస్తున్నారు. ఎందుకంటే నేను తక్కువ వయసైనా నేను ఈ ఏజ్‌లోనే హిందుత్వం అంటే అంత ప్రేమ. నేను యూట్యూబ్‌లో వీడియోస్ చూసినా గాని రజాకర్ మూవీ గురించి చాలా అద్భుతంగా మాట్లాడాను. హనుమాన్ మూవీ గురించి అద్భుతంగా మాట్లాడా. మన కల్చర్ గురించి అద్భుతంగా మాట్లాడుతున్నా. కొంతమంది నన్ను చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏంది ఇతని ఫ్యాషన్ సెన్స్ లేదు ఇతనికి, ఇంకా ఓల్డ్ పద్ధతులు ఏదేదో మాట్లాడుతున్నా అనుకుంటారు. ఎందుకంటే చాలా మంది తెలియదు కాబట్టి. మిమ్మల్ని చూసి అట్లా ఇన్‌స్పైర్ అయిన వాళ్ళు నేను ఒకడు స్వామి. అందుకని అభిమానంతో మీతో ఒకసారి మాట్లాడి మీ ఆశీస్సులు తీసుకుందామని.
లవ్ you నాన్న, లవ్ you నాన్న, సంతోషం నాన్న. ఇప్పుడు సమాజం మారాలి, మార్చాలంటే ఒక సామెత, ఒక అదే శ్రీశ్రీ ఎముకలు కుళ్ళిన అని ఒక పద్యం ఉంది.
ఆ! స్వామి. అవును. తెలుసు స్వామి. అవును. అవును.
అలాంటి వాళ్ళు వద్దు, నాకు కావాల్సింది నీలాంటి వాళ్ళే.
అవును. అవును. అవును స్వామి. అవును.
I am searching for truth, I want youth.
Yes.
We should kick Bible booth.
Yes Swami. Yes. Yes Swami. We need Bhagat Singh, Subhash Chandrabose.
Yes, this is Bharat. We want youngsters like you, like Bhagat.
Yes Swami. Yes Swami. Now I feel proud to say I am Hindustani. Jai Hind. చాలా మందికి జై హింద్ అంటే మీనింగ్ కూడా తెలియకుండా బతికేస్తుంటారు స్వామి.
Very good, very good నాన్న. నాన్న నిజం తెలుసుకుంటే మిగిలిన గబ్బంతా మబ్బులా విడిపోతుంది.
ఆ! స్వామి. ఆ! స్వామి. అవును స్వామి.
ఈ గబ్బున్నప్పుడు అది అభ్రంగా అనిపిస్తుంది గబ్బు కూడా.
అవును స్వామి.
అందుకని మనం ధర్మం కోసం జీవిస్తున్నాం, దేశం కోసం జీవిస్తున్నాం.
అవును స్వామి. అవును స్వామి.
నిన్న రాత్రి కూడా ఇంటర్వ్యూ ఇచ్చాను నేను,
ఆ! ఆ! స్వామి.
చాలా స్పష్టంగా చెప్పాను.
అవును.
ఏమిటంటే, నాకు ప్రపంచంలో 700 కోట్ల మంది మనుషులు ముఖ్యం, పుస్తకాలు కాదు.
ఆ! ఆ! అవును.
ఈ మాట క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా చెప్పాలి.
ఆ! స్వామి.
బైబిల్ కంటే, భగవద్గీత కంటే, ఖురాన్ కంటే మనుషులే ముఖ్యం Radha Manohar Das చెప్తున్నాడు.
ఆ! స్వామి. ఆ! స్వామి.
ఈ మాట ముస్లింలు, క్రైస్తవులు కూడా చెప్పాలి.
అవును స్వామి.
చెప్తే ప్రపంచం ప్రశాంతం అయిపోద్ది.
అవును స్వామి. అవును స్వామి.
అలాగే సెక్యులరిజం గురించి మాట్లాడే
ఆ! స్వామి.
ఎవడైనా సరే, నేను మసీదుకి వస్తా, నమాజ్ చేస్తా, చర్చికి వస్తా, ప్రేయర్ చేస్తా, తర్వాత వాళ్ళిద్దరు నాతో వచ్చి గుళ్ళో భజన చేయాలి.
ఆ! స్వామి. అవును స్వామి. నాకొక సమస్య ఉంది స్వామి.
చెప్పే.
ఏంటంటే నేను దేశభక్తుడిని. నాకు దేశం అంటే ఇష్టం.
Very good, very good.
కానీ దేశం నాకు ఈక్వల్ రైట్స్ ఇవ్వలేదు. సెక్యులరిజం అంటాంది, వేరే మతాలకి ఎక్కువ రైట్స్ ఇస్తాంది. నాకేమో తక్కువ రైట్స్ ఇస్తాంది. ఆ బాధని ఎలా అణచుకోవాలి స్వామి? ఎలా మేనేజ్ చేయాలి?
అది అణుచుకోవద్దు.
ఒక పక్క దేశం అంటే ఇష్టము. కానీ ఒక పక్క దేశం పెట్టిన రూల్స్ అంటే నాకు బాధ.
కాదు, ఇప్పుడు మన దేశాన్ని ఓ 10 ఏళ్ల క్రితం వరకు బ్రిటిష్ వాళ్ళే పరిపాలించారు.
ఆ! స్వామి. అవును స్వామి.
10 ఏళ్ల క్రితం వరకు బ్రిటిష్ వాళ్ళు, తర్వాత ఒక 10 ఏళ్ళేమో బార్ డ్యాన్సర్లు పరిపాలించారు.
అర్థమైంది. అర్థమైంది స్వామి.
సో కాబట్టి bar dancer cannot give answer because they are like a cancer, because they have foreign country sponsors.
ఆ! ఆ!
కాబట్టి మనం వాడు మొన్నొచ్చాడు, కానీ
జార్జ్ సోరోసా? యెస్. ఆహా!
సోనీ ఎప్పటి నుంచో ఉంది కదా.
అవును స్వామి.
కాబట్టి ఈ దేశ నాశనాన్ని కోరుకునేటువంటి పార్టీలు, సంస్థలు, వ్యక్తులు మనల్ని పరిపాలించి ధర్మనాశనం చేశారు. కాబట్టి వ్యవస్థ అంత తొందరగా సెట్ రైట్ అవ్వదు.
అవును.
కానీ నీలాంటి యువత ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా రాజకీయాల్లోకి వస్తే ఒక తేజస్వి సూర్య, ఓ అన్నామలైలాగా మనం మళ్ళీ గతిని మార్చచ్చు.
అవును స్వామి. అవును. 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 అవును స్వామి. అవును స్వామి. అవును స్వామి. అవును.
అర్థమైందా?
అవును. అవును.
అన్నామలై అనే ఆయనకి ఏమీ సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు, పోనీ డబ్బులు బ్యాక్గ్రౌండ్ లేదు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు.
అవును స్వామి. అవును. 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 అవును.
మరి ఎక్కడికన్నా వెళ్తే ఎలా ఉంది పరిస్థితి?
అవును. అద్భుతమైన రెస్పాన్స్ ప్రజల్లో.
ఎందువల్లంటే is a down to earth personality.
అవును.
కాబట్టి ఈ ప్రపంచాన్ని మార్చగలిగేది క్యారెక్టర్ మాత్రమే, not cash.
అవును. అవును.
అందుకని build up yourself and become a leader for the dharma and desha.
అవును స్వామి.
ఎందుకంటే Telangana such a Karnataka is such a great state.
ఆ! స్వామి.
మధ్వాచార్యులు వారు పుట్టిన రాష్ట్రం,
అవును.
మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పుట్టిన రాష్ట్రం.
అవును స్వామి.
ఒకరు కదా, చాలా గొప్ప గొప్ప వాళ్ళు పుట్టారు. అలాంటి చోట ఈ లవ్ జిహాదు, లేకపోతే రోడ్ల మీద నమాజులు, మన హనుమాన్ చాలీసా పెడితే కొట్టడాలు, గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి మసీదులకి చర్చిలకి ఇవ్వడాలు, ముద్దరామయ్య గారికి జియ్యు బద్దలు కొడితే తప్ప ఇవి మారవు.
చాలా బాధేస్తుంది స్వామి చూస్తే. చాలా బాధేస్తుంది. అవును. అవును.
కాబట్టి మనం ఎన్నుకునేటప్పుడు ఎదవల్ని ఎన్నుకోకుండా, పేరు చివర తోకుందని కేకలేయకుండా, కేవలం ధర్మమే ఆధారంగా, ధర్మం ఆధారంగా దండం పెట్టు, ధర్మానికి వ్యతిరేకంగా ఉంటే కన్నం పెట్టు.
అవును స్వామి. అవును స్వామి. అవును స్వామి. అవును. అంతే.
Very simple. నానా నేను ఇప్పుడు హోమం అయింది, మేము పుస్తకాలు చదువుకుంటున్నాం, తర్వాత హారతి ఇవ్వాలి, తర్వాత ప్రసాదం తినాలి, తర్వాత ఇంటర్వ్యూలు ఇవ్వాలి, రేపొద్దున ఊరు వెళ్ళాలి.
అంతే స్వామి. ఓకే. ఓకే. ఓకే.
అందుకని నీకు ఒక పద్యం చెప్పి పెట్టేస్తాను నాన్న.
ఆ! స్వామి. ఆ! స్వామి.
తర్వాత నీకు 2 నెంబర్లు పెడతాను. ఆ పొంగును రమేష్తో మాట్లాడు, మళ్ళీ రాజేష్తో బెంగళూరు నాన్న.
స్వామి. ఓకే స్వామి. పెట్టండి స్వామి. మిమ్మల్ని ఒక్కసారి చేరుకోవాలి స్వామి.
తప్పనిసరి ఇది మాత్రం వినేసే, ఎందుకంటే ఇది మేము ఇది నరసింహ శతకం నాకు చాలా ఇష్టం.
స్వామి. ఆ! స్వామి.
ఇది రెండో శ్లోకం కదా, రైట్ రైట్. నరసింహ, ఇది నిన్న అయిపోయింది కదా, ఇది నిన్న ఇది అయిపోయింది 21, రైట్. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత దురిత జాలములెల్ల ద్రోలవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత రిపు సంగముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్యనామమంత్రము చేత దండహస్తుని బంట్ల ధర్మవచ్చు. బలిరానేని మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
నానా ఇది ఎవరు చెప్పారు తెలుసా?
స్వామి.
శేషప్ప కవి గారిని.
ఆ! ఓకే.
ఆయన 400 ఏళ్ల క్రితం ధర్మపురి అని తెలంగాణలో ఉంది, అక్కడ నరసింహస్వామి మీద పాడారు.
ఓకే.
నువ్వు ఇప్పుడు ఎప్పుడైనా తిరుమల వెళ్తే
ఓకే స్వామి. ఓకే.
మన బేడి ఆంజనేయ స్వామి ఉన్నారు కదా,
ఎవరు స్వామి?
బేడి ఆంజనేయ స్వామి మన స్వామివారి ఎదురుగా, ఆ బేడి ఆంజనేయ స్వామి వెనకాల 4-5 మెట్లు ఉంటాయి.
ఓకే. అవును. అవును స్వామి. అవునవును.
ఆ మెట్లు దిగాక ఆ కుడి పక్కన మలయాళ స్వామివారి గ్రంథమాల అని బుక్ స్టాల్ ఉంటుంది, బుక్ స్టాల్.
ఓకే. ఓకే.
అందులో ఈ బుక్ దొరుకుతుంది, 30 రూపాయలు.
ఓకే.
అద్భుతం. దీని మీనింగ్ చెప్తున్నాను విను.
ఆ! స్వామి.
శ్రీమన్నారాయణ నరసింహస్వామి నీ దివ్యనామ మంత్రం చేత పాప సమూహములన్నింటినీ పారద్రోలవచ్చు, దీర్ఘరోగములను రూపుమాపవచ్చు, శత్రువులను సంహరింపవచ్చు, యమభట్టులను నిరోధించవచ్చు. బలి నరసింహ నీ దివ్యనామమంత్రం చేత గొప్పదైన వైకుంఠ పదవిని కూడా వరింపవచ్చు. జై శ్రీమన్నారాయణ, నీ దివ్య మంత్రము చే మహిమ చే నరులు సాధించలేనిది లేదు కదా. నానా ప్లీజ్ నాన్న, మేము ఇంకా చదువుకోవాలి.
స్వామి.
హరే కృష్ణ బంగారు నాన్న Sandeep, Hare Krishna, Hare Krishna నాన్న, Hare Krishna తండ్రి, హరే కృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే స్వామి. Okay. Okay. Thank you so much Swami. Hare Krishna Swami. Hare Krishna. Hare Krishna. ఉంటాను స్వామి.